కర్మ అనేది సంస్కృత పదం. దీని అర్థం చర్య లేదా పని. అంటే మనం బోధతోగాని బోధ లేకుండానే చేసే ప్రతి పని అది కర్మ. ఇది ఆచరణలో మన నైతికత, మనసు స్థితి, మన అభిప్రాయాల ఫలితంగా జరుగుతుంది. నీరు నిండిపడుతుంది అన్నట్టు మనం చేసే ప్రతి పని మన జీవితమీద ప్రభావం చూపుతుంది. అదే కర్మ. హిందూ తత్వశాస్త్రం ప్రకారం కర్మ అనేది కారణం మరియు ఫలితం. దేవుని శాపం కాదు, మన చర్యలే మన ఫలితాలు. కర్మ మన పాపం, పుణ్యంకి ఆధారమైన ఫలితాన్ని ఇవ్వుతుంది. కర్మ చక్రం. మనం పని చేస్తాం, ఆ పనికి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితానికి స్పందనగా మళ్లీ పని జరుగుతుంది. ఇలా జన్మల చక్రం విబత్ కొనసాగుతుంది. కర్మ రకాలు, టైప్స్ ఆఫ్ కర్మ. ఒకటి, సంచిత కర్మ. గత జన్మలలో చేసిన మొత్తం కర్మల నిల్వ. బ్యాంకులో ఉన్న డబ్బుల్లా ఎప్పుడైనా అనుభవంలోకి వస్తాయి. రెండు, ప్రారబ్ధ కర్మ. ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మ ఫలితాలు. అనారోగ్యం, ధననష్టం, విజయం, జన్మస్థానం మొదలైనవి ఇందులో పడతాయి. ఇది మారదు, భగవంతుడే తలచినంతే దీన్ని మనం అనుభవించాలి. మూడు, ఆగామి కర్మ. మనం ఇప్పుడిప్పుడే చేస్తున్న కర్మ. దీని ఫలితం భవిష్యత్తులో అనుభవించాల్సిందే, ఈ జన్మలో లేదా తరువాత జన్మలో. భగవద్గీతలో కర్మతత్వం. శ్రీకృష్ణుడు అర్జునికి ఇలా చెబుతున్నాడు: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన్ మా కర్మఫలహేతుర్భూర్మాతే సంగోస్త్వకర్మణి. అర్థం: నీవు కేవలం నీ కర్తవ్యంలో మాత్రమే హక్కు కలిగి ఉన్నావు, ఫలితాలపై కాదు. ఫలితాల కోసం పనిచేయకు, పనిచేయకుండా ఉండకు. దీన్ని నిష్కామ కర్మ అంటారు. అంటే ఫలిత ఆశలు లేకుండా చేయబడే కర్తవ్యం. కర్మత్ పునర్జన్మ విభక్త్. మన కర్మల ప్రభావమే మనకు పునర్జన్మల రూపంలో ఫలితాలుగా వస్తుంది. ఇది కర్మ చక్రం. మోక్షం, ఫ్రీడమ్ అంటే ఈ చక్రాన్ని దాటిపోవడం. భక్తి వల్ల కర్మబంధనాన్ని ఎలా విడిపోవచ్చు? మీరు అహంకారంతో కాకుండా భగవంతుని సేవగా పనిచేస్తే అది శుద్ధ కర్మ అవుతుంది. ఫలితాన్ని భగవంతునికి అర్పించండి, మీరు కర్మబంధనానికి గురికారు. జపం, పూజ, సేవ ఇవన్నీ ఆత్మశుద్ధికి దారితీస్తాయి. ఈ విధంగా కర్మ ఫలితాలు కూడా మనలను బంధించకపోతాయి. పుణ్యకర్మలు: సేవ చేయడం, నిజాయితీగా జీవించడం, గురుసేవ, అన్నదానం, సత్యం. పాపకర్మలు: ఇతరులను హింసించడం, మోసం చేయడం, మద్యం, తక్కిన రహిత జీవన విధానం. మనం ఎవరి విషయంలో ఏం చేసినా అది మనమీదే తిరిగొస్తుంది. మంచి చేయి మళ్లీ మంచిగా తిరుగుతుంది, చెడు చేయి మళ్లీ దాన్నే చూపుతుంది. ఇది దేవుడి శాపం కాదు, ఇది కర్మ అనే న్యాయం. నీవు ఎవరి గుండెను బాధపెట్టావో, ఎవరి ఆశలు చెరిపేశావో ఓ రోజు అదే నీవు అనుభవిస్తావు. అదే సమయంలో నీవు ఎవరికైనా సహాయం చేస్తే అదే సహాయం నీకు తిరిగి వస్తుంది. కాబట్టి ఒక్క పని చేయడంలో ముందు ఆలోచించు, అది నీ భవిష్యత్తు మీదే తిరుగుతుంది. కర్మ నీవు నాటిన విత్తనం లాంటిది. ఎలాంటి విత్తనం వేస్తావో అలాంటి ఫలితం వస్తుంది.